నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, తరచుగా కొన్ని వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయి. కొన్ని వాహనాలు కదలకుండా మొరాయిస్తున్నాయి. ముఖ్యంగా స్కూల్ బస్సులు ఎక్కువగా ప్రమాదాలకు గురవుతున్నాయి. పసిపిల్లలు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. దీనికి కారణం ఆ వాహనాలు కాలం చెల్లిపోవడమే. మరి ఇలాంటి వాహనాలకు సైతం లైసెన్సులు మంజూరు అవుతున్నాయి. ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వాహనాలు ఉపయోగించకూడదన్న రూలు ఉంది. కానీ అలాంటి వాహనాలు రోడ్ల మీదకి వస్తే rta అధికారులు సీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అలా జరగడం లేదు. కారణం లంచం. అధికారులకు లంచం ఇస్తే చాలు, వంద సంవత్సరాల వాహనమైనా యథేచ్ఛగా రోడ్లపై తిరగవచ్చు. భయంకరమైన ప్రమాదాలకు కారణమవుతున్నాయి. అదేవిధంగా ఒక పర్మిట్ తీసుకొని మూడు నాలుగు వాహనాలు తిప్పుతున్నారు ఎందరో. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి డ్రైవింగ్ రాకపోయినా లైసెన్సులు చాలామంది డ్రైవింగ్ లైసెన్సులు తీసుకుంటున్నారు. కాలం చెల్లిన వాహనాలతో ప్రజారోగ్యం ప్రమాదంలో పడుతుంది. దీనివల్ల వాతావరణ కాలుష్యం కూడా విపరీతంగా పెరిగిపోతుంది. దీంతో తరచూ పెను ప్రమాదాలు సంభవిస్తూనే ఉన్నాయి. rta డిపార్ట్మెంట్లో రాజకీయ జోక్యం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా సెలబ్రిటీల ప్రభావం ఈ డిపార్ట్మెంట్ మీద అధికంగానే ఉంటుంది. ఫ్యాన్సీ నెంబర్ల కేటాయింపు కూడా అడ్డగోలుగా జరుగుతుంది. మొత్తం మీద ఆర్టీఏలో లంచాల డబ్బు ప్రవాహం నిరాటకంగా సాగుతుందని చెప్పవచ్చు మనం. మరి ఆర్టీఏలో జరుగుతున్న అవినీతి భాగోతంపై ఈ కథనం. ప్రజలకు సేవ చేయాల్సినటువంటి రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ అంటే rta శాఖ అవినీతి కేంద్రంగా రూపాంతరం చెందింది అనే ఆరోపణలు బహిరంగంగానే వెల్లువెత్తుతున్నాయి. వాహనాలకు సంబంధించిన చిన్న పనులు చేయించుకోవాలన్నా ప్రజలు మధ్యవర్తులకి లేదా అధికారులకి లంచాలు చెల్లించక తప్పని పరిస్థితి నెలకొంది. ఇప్పుడు దీంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. డ్రైవింగ్ లైసెన్స్ కోసము అధికారికంగా దరఖాస్తు చేసుకున్న పరీక్ష లేకుండా లైసెన్సులు ఇవ్వడం లేదా పరీక్షలో విఫలమైన దళారుల సహాయంతో లైసెన్సులు సాధించడం సాధారణ విషయంగా మారిపోయింది. అధికారిక ఫీజు కంటే అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నారు బ్రోకర్లు. ఈ వసూలైన డబ్బుల్లో కొంత శాతం అధికారులకు కూడా అందజేస్తున్నారు.
మరి కొత్త వాహనాల రిజిస్ట్రేషన్, యజమాని పేరు మార్పు అంటే ట్రాన్స్ఫర్ లాంటి పనుల్లో అధికారులు కావాలనే ఆలస్యం చేస్తున్నారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రజలు తమ పనులు త్వరగా పూర్తవ్వాలంటే లంచం తప్పనిసరి అయిపోయింది. రోడ్డుపై నడవడానికి అనర్హమైన వాహనాలు కూడా లంచం ఇచ్చి ఫిట్నెస్ సర్టిఫికెట్ పొందుతున్నాయి. దీనివల్ల రోడ్డు ప్రమాదాలు దారుణంగా పెరిగిపోతున్నాయి. అమాయకుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. మరి ఇది ఇలాగే కొనసాగితే రోడ్ల మీద రక్త ప్రవాహం కొనసాగుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ట్యాక్సీలు, లారీలు, ఇతర వాణిజ్య వాహనాలు పర్మిట్లు ఇవ్వడంలో పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారుతున్నాయన్నది వాస్తవం. ఇది నెత్తి నోరు కొట్టుకుంటూ ఎందరో వ్యాపారులు వాదిస్తున్నారు. ఇక ఇన్స్పెక్షన్ పేరుతో కూడా అవినీతి పెరుగుతుందని వారు వాపోతున్నారు. పొల్యూషన్ వెదజల్లే వాహనాలకు సైతం డబ్బులు తీసుకొని పర్మిషన్లు, లైసెన్సులు కూడా ఇస్తున్నారు. దీంతో వాతావరణ కాలుష్యం పెరిగి ప్రజల ఆరోగ్యాలు ప్రమాదంలో పడుతున్నాయి. ప్రజలు నేరుగా పనులు చేయించుకోవడం కష్టతరం కావడంతో దళారుల ఆధిపత్యం రోజు రోజుకు పెరుగుతుంది. అధికారుల నిర్లక్ష్యం, ఆన్లైన్ వ్యవస్థలో లోపాలు అవినీతిని మరింతగా ప్రోత్సహిస్తున్నాయి. కొందరు నిపుణులు సూచిస్తున్నట్లు ప్రతి దరఖాస్తు, ఫీజు చెల్లింపు, సర్టిఫికెట్ జారీ అన్నీ పూర్తిగా డిజిటల్ సిస్టంలోకి తీసుకురావాలని, మధ్యవర్తులపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు అధికారులపై క్రమం తప్పని ఆడిట్ ఉంటేనే అవినీతి తగ్గే అవకాశం ఉంది. కానీ మన సిస్టంలో లోపాలే అవినీతికి ఆజ్యం పోస్తున్నాయి. ఒకటి కాకపోతే మరొకటి. అవినీతి పరులకు అడ్డాదారులు ఎక్కువ. చట్టం, న్యాయం, విధి విధానాలు ఇవేమి వారికి అవసరం లేదు. చట్టాన్ని ఉల్లంఘిస్తున్న చట్టానికి లోబడి పనిచేస్తున్నట్టుగానే కనిపిస్తారు. ఆ విధంగా పరిస్థితులను తమకు అనుకూలంగా మార్చుకుంటారు వాళ్ళు. దురదృష్టం ఏమిటంటే న్యాయస్థానాలకు సాక్ష్యం కావాలి. మరి అలాంటి సాక్ష్యాలు కోకొల్లలుగా సృష్టిస్తారు వాళ్ళు. సులువుగానే బయటపడతారు. నిరాటకంగా తమ కార్యకలాపాలు కొనసాగిస్తూనే ఉంటారు. ఈ పరిస్థితుల్లో మార్పు రావాలంటే కఠిన శిక్షలు ఖచ్చితంగా అమలు చేయడం తప్ప వేరే మార్గం లేదు. మరి ఇలాంటి ఎన్నో మనకు తెలియనటువంటి మరి అంశాలతోటి మీ ముందుకు వస్తుంది global three sixty TV. మరి ఈ వ్యవస్థలో జరిగేటువంటి ఎన్నో అక్రమమైనటువంటి జరిగేటువంటి వాటిని కూడా global three sixty TV మీ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే.